వెంకటగిరి పట్టణంలోని పొడేలమ్మ గుడి దగ్గర జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు చిరంజీవి మార్క్ శంకర్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో స్వల్ప గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో ఆయన త్వరగా కోలుకోవాలని బుధవారం వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా జంపాల ప్రకాష్ మాట్లాడుతూ ఆ భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి మరియు జనసేన నాయకులకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకున్నట్లు తెలియజేశారు అనంతరం పోలీరమ్మ గుడి ముందు నూట పదహారు టెంకాయలు కొట్టి త్వరగా కోలుకోవాలని వేడుకున్నారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రాధమ్మ రామారావు అనిల్ చిరంజీవులు తదితరులు పాల్గొన్నారు

నిన్న సింగపూర్ లో జరిగినటువంటి పవన్ కళ్యాణ్ రెండో కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం కారణం దృశ్య ఈరోజు అమ్మవారికి పూజలు చేసి ఆయన త్వరగా కోలుకోవాలని ఆయన ఆరోగ్యాలతో తొందరగా బయటపడి ఆరోగ్యంగా ఉండాలని చెప్పని అలాగే పవన్ కళ్యాణ్ గారికి మనోధైర్యం ఇయ్యాలి అదే లక్షలాది మంది వేలాది మంది కోట్లాది మంది పవన్ కళ్యాణ్ అభిమానుల్లో తీవ్ర దిగ్బాంతి గురైన్నారు వాళ్ళందరూ అందరూ ధైర్యంగా ఉండాలని త్వరగా బాబు కోలుకోని ఇంటికి రావాలని చెప్పని అందరూ పూజలు చేసి ఆమెకు మొక్కుబడి చెల్లించడం జరిగింది కాబట్టి జన సైనికులు వేరే అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ నిర్వహించడానికి సంతోషిస్తున్నారు